హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను పచ్చి టమోటాలు గోంగూరతోటి రోలు మిక్సీ ఏమీ లేకుండా ఏ విధంగా టేస్టీగా చేసుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఇక్కడ నేను పచ్చడి కోసం కొంచెం గోంగూర, నాలుగు పచ్చి టమోటాలు, ఒక ఆనియను, కొంచెం చింతపండు, తగినన్ని పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఈ మొత్తాన్ని నీట్గా వాష్ చేసి పచ్చిమిరపకాయలు తొడిమలు తీసి చింతపండు కడిగి పెట్టుకొని ఉల్లిపాయలు టమోటాలు ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఈ మొత్తాన్ని కట్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి ముందుగా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిపైన కడిగి ఉంచుకున్న ఈ గోంగూరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన కట్ చేసి పెట్టిన టమాటాలని యాడ్ చేసుకోవాలి. అలాగే దానిలోకి ఒక టీ స్పూను పసుపుని యాడ్ చేసుకొని వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ గిన్నెను స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి దానిపైన మూత ఉంచి మీడియం ఫ్లేమ్లో ఈ మొత్తాన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో గమనించుకుంటూ ఉండాలి. ఒక పది నిమిషాలు అయింది. ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాము. అన్నీ బాగా ఉడుకుతూ దగ్గరకు వచ్చినాయి. కొంచెం ఉడకాలి. ఇప్పుడు చింతపండుని యాడ్ చేసుకొని ఇంకా కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఒకసారి మరలా చెక్ చేసుకుందాము. వాటర్ అంతా తగ్గిపోయింది. పచ్చిమిర్చిని చూసినట్లయితే ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని స్టవ్ పై నుంచి కిందకు దించి దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత దానిలోకి ముందుగా ఒక ఉల్లిపాయను కట్ చేసి ఉంచాం కదా సన్నగా పొడవుగా, ఆ ఉల్లిపాయను దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పచ్చి ఉల్లిపాయలు గోంగూరలోకి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి పప్పు గుత్తితోటి తిప్పుకోవాలి. మొత్తం పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు పప్పు గుత్తిని ప్రక్కన ఉంచి మనము తాలింపు వేసుకోవాలి. ఆ వేసుకున్న ఈ తాలింపుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. తాలింపులో కొంచెం ఇంగువ కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పచ్చడిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన పచ్చి టమాటా గోంగూర పచ్చడి రెడీ అయింది. ఇది రైస్లోకి, టిఫిన్ ఐటమ్స్లో కూడా చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకోవచ్చు. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.